Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లా మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. మరొక interesting and one of my special days in my life అనమాట ఈ వ్లాగ్లో నేను షేర్ చేసింది. సో ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న, క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఫస్ట్ పూజ చేసేసుకున్నా. అండ్ పూజ ఎందుకు చేస్తున్నా అంటే నా దగ్గర కొన్ని ఎక్స్ట్రా అంటే ఉన్న దేవుళ్ళే వెంకటేశ్వర స్వామి ఫోటోలే మూడు ఉన్నాయి. అండ్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటోలో ఆ శివయ్య ప్రతి ఒక్క దేవుళ్ళు ఉన్నారన్నమాట ఆ ఒక్క ఫోటోలో. సో ఆ ఒక్క ఫోటో ఉంటే సరిపోతుంది నా దగ్గర. అన్ని డబుల్ డబుల్ ఫోటోలు ఎందుకు అన్నట్టు కొన్ని ఫోటోలు తీసేద్దాము, మేము ఒక దగ్గరికి వెళ్తున్నాము సో అక్కడ వేసేద్దాము ఆ ఫోటోలు అన్నట్టుగా నేను ముందు రోజు పూజ చేసి అవన్నీ ఫోటోలన్నీ ఏం ముట్టుకోక ముందుకు ఫోటోలు తీసి బ్యాగ్లో ప్యాక్ చేసేసుకున్నాను నేను. అట్లనే పిల్లలకి లగేజ్ ప్యాక్ చేస్తున్నా. మేము వేరే దగ్గరికి వెళ్తున్నాం అనమాట. నేను తర్వాత చెప్తా ఎక్కడికి వెళ్తున్నామని. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. సో పిల్లలకి కంఫర్టబుల్గా ఒక సాఫ్ట్ డ్రెస్సెస్ అండ్ ఒకటి పార్టీ వేర్ డ్రెస్సెస్ పెట్టుకున్నా. అండ్ నాకు శారీ ఎందుకు పెట్టుకున్నా అంటే ఏ రోజైతే మేము టెంపుల్కి వెళ్తున్నామో ఆ రోజు మా యానివర్సరీ. ఇది మాది 6th anniversary అనమాట. మా పెళ్ళి రోజు, పెళ్ళయి 6 ఏళ్ళు గడిచిపోయింది. అమ్మో 6 ఏళ్ళు గడిచిపోయిందా, నాకు ఇంకా ఎక్కువ అయినట్టుగా ఫీలింగ్ వస్తుంది. ఇంత తొందరగా ఎట్లా గడిచిపోయినాయి అన్నట్టుగా అస్సలు లేదు. అండ్ మేము ట్రైన్లో వెళ్తున్నాము. సో నైనిషకి ఏంటంటే ఈ డైపర్స్ పడట్లేదు, ఊరికే ర్యాషెస్ వస్తున్నాయి. అందుకని నేను ఈ కోషీట్లు తీసుకున్నాను అనమాట. ట్రైన్లో తనని పడుకోబెట్టినప్పుడు డైపర్ ఇప్పేసి ఆ దాంట్లో పడుకోబెట్టవచ్చు, టాయిలెట్ పోసినా ఏం చేసినా కూడా ఇబ్బంది ఉండదు అన్నట్టుగా అవి పెట్టుకున్నా. అండ్ కొన్ని మినిమం నీడ్స్ అయితే పెట్టుకున్నా. శారీ మీద రోజంతా ఉండలేము కాబట్టి ఒక ఆల్టర్నేటివ్ డ్రెస్, అండ్ సానిక్షకి నైనిషకి ఇంకొక డ్రెస్. అండ్ ఇక్కడ చూపించిన మెరూన్ కలర్ డ్రెస్ వచ్చేసి జ్యోతక్క అని ఒక మాకు తెలిసినాక నైనిష కోసానికని పంపించింది కొత్త డ్రెస్, తనకి గిఫ్ట్ చేసింది అనమాట. మేము మా సమీక్షకి అప్పుడు తను పుట్టినప్పటి నుంచి తన ఫస్ట్ బర్త్డే అయ్యే వరకు ఎవ్వరు సమీక్షకి ఇచ్చిన. అండ్ మా వారు శాలరీ రాగానే ఫస్ట్ ఒక 500 1000 పిగ్ బ్యాంక్లో వేసేవాడు అనమాట. అది సమీక్ష బర్త్డే కల్లా మాకు 12,000 అయింది. అందులోకి ఇంకా కొంచెం కలిసి మేము గోల్డ్ తీసుకున్నాము మా సమీక్ష అప్పుడు. సేమ్ అదే ప్రాసెస్ రిపీట్ చేద్దాం అన్నట్టుగా మా నైనిషకు కూడా ఒక పిగ్గీ బ్యాంక్ పెట్టినాం. కానీ అందులో 10లు 20లు చిల్లర్లు తప్ప పాపం ఎప్పుడు పెద్ద నోట్లు వేసిందే లేదు. చాలా తక్కువ, అంటే వేసాం కానీ చాలా తక్కువ. సమీక్షకు వేసినంత అసలు ఇందులో వేయలేదు. ఏదైనా ఎవరైనా ఇంతకుముందుకు సమీక్ష అప్పుడు ఎవరు ఇచ్చినా కూడా, అంటే పిల్లలకి ఇస్తారు కదా, చేతిలో పెడతారు కదా, ఎవరు ఇచ్చినా కూడా తీసుకుపోయి ఆ డిబ్బీలోనే వేసేవాళ్ళం. ఇప్పుడు నైనిషాకి ఏంటంటే ఖర్చు పెట్టేసుకున్నాం మేము, అసలు అందులో వేయడమే మర్చిపోయినాము. అండ్ ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల షేరింగ్ అనమాట.
అప్పుడు సమీక్ష ఉన్నప్పుడు 200 ఇస్తుండే. ఇప్పుడు నైనిషాకి వచ్చేసరికి సమీక్ష 100, నైనిషాకి 100 ఇచ్చేసరికి అది షేరింగ్ అయిపోయింది. ఆమె నైనిష సమీక్ష సమీక్షనే ఉంచుకుంటుండే, ఈమె మేము ఖర్చు పెట్టేసుకుంటుంటిమి. అట్లాగే అసలు ఆ డిబ్బీలో డబ్బులే జమ కాలే, చాలా మినిమం అమౌంట్ వచ్చింది. జస్ట్ 3000 మాత్రమే ఉండిండే ఆ పిగ్గీ బ్యాంక్లో. సో అక్కడికి వెళ్తున్నాం కదా, అక్కడ ఖర్చులకు పనికొస్తాయి, ఏవైనా మనం కొనుక్కోవచ్చు అన్నట్టుగా తీసినాము. ఎక్కువ అమౌంట్ ఉంటే ఈమెకు కూడా కొంచెం కలిపి గోల్డే తీసుకునే వాళ్ళం. ఇప్పుడు గోల్డ్ అయితే ఆకాశానికి అంటింది కాబట్టి దాని జోలికి పోదలుచుకోలేదు. సో ఆ రోజు ఈవినింగ్ సో అక్కడికి వెళ్తున్నాం కదా, ఏదైనా పొద్దున్న పూటకు టిఫిన్ చేసుకెళ్దాం అన్నట్టుగా చపాతీలు విత్ టమాటా చట్నీ వేసుకోదామని ఫిక్స్ అయినాము. అండ్ అత్తమ్మని రమ్మన్న, ఇక్కడనే మా అత్తమ్మ ఉంటుంది అన్నట్టు, మా చిన్నత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ చెల్లె. నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అత్తమ్మ వంటలు అయితే భలే చేస్తుంది. నేను ఆల్రెడీ మన పాత ఛానల్లో చెప్పిన ఒక కుమారి ఆంటీ ఎంత ఫేమస్ అయిందో మా అత్తయ్య కూడా క్యాటరింగ్ పెడితే అంత ఫేమస్ అవుతుండే మా అత్తమ్మ, అంత బాగా చేస్తుంది వంటలు. అందుకనేసి టమాటా పచ్చడి చేయడానికని రమ్మన్నా. అట్లనే కొన్ని పేలాలు ఉండే, పేలాలు మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయరి. సో వీటిని కూడా పోపు పెట్టేసింది, స్నాక్స్ లాగా పనిచేస్తాయి అనేసి టమాటా పచ్చడి కూడా చేసింది. అండ్ మోస్ట్లీ నేను ఎక్కువ మిస్ అయ్యేది ఏంటంటే పోపు, ఏదైనా చట్నీలు పప్పు వేసినా కూడా పెద్దగా పోపు ఏం పెట్టను, అట్లనే తినేస్తాము. బట్ పోపు పెడితేనే టేస్ట్ వస్తుందని మా అత్తయ్య చెప్తుంది. అట్లనే రెసిపీ కూడా నాతో షేర్ చేస్తుంది.
వాళ్ళకు స్కూటీ పెడితే ఆ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకుపోయేటోళ్ళు లేరు, వాళ్ళు ఆయన స్కూటీ నడపరాదు.
ఎందుకంటే
నేను ఎందుకు రిస్క్ అని అంటున్నాను, అంత పొద్దుగాల బండ్ల మీద ఎందుకు?
ఆటో ఉంటే రమ్మని సపరేట్.
అదే ఇప్పుడు చెప్తాడు.
ర్యాపిడో బుక్ చేసుకుంటే అయిపోతుంది కదా.
వాళ్ళకి తెలిసిన ఆటో ఉంది, ర్యాపిడో అయితే రెండు ఆటోలు బుక్ చేసుకోవాలి. వాడు ఒక ఆటో నలుగురు మించి ఎక్కించుకోడు.
ముగ్గురు.
ఎర్లీ మార్నింగ్ తక్కువ.
అండ్ అక్కడికి వెళ్ళడానికి కొన్ని వాటర్ బాటిల్స్ పెట్టుకున్నాను, రెండు పెద్ద, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అక్కడెక్కడ వాటర్ చేంజ్ అయితే పడదన్నట్టుగా. అండ్ టిఫిన్స్ అవి తినడానికి కొన్ని ప్లేట్స్, బిస్కెట్ ప్యాకెట్స్, కొన్ని మినిమం నీడ్స్ ఉంటాయి కదా పిల్లలు ఉన్నప్పుడు అవి. అండ్ నేను ఒక థింగ్ ఏం చేసిన అంటే అరటిపండ్లు తీసుకుపోయినా వేస్ట్, ట్రావెలింగ్లో అరటిపండ్లు తీసుకుపోతే అవి ఖరాబ్ అవ్వడం తప్ప అసలు తిన్నే తినలేదు పిల్లలు ఎవ్వరు. అండ్ మార్నింగ్ 3కి వెళ్ళిపోయింది మా ఆయన అయితే. 3కి లేచి వచ్చి తల స్నానాలు చేసుకొని ఇంకా నేను పాలు గరం చేస్తున్నా. పిల్లలు లేస్తే పాలు బిస్కెట్ తాగిపిచ్చేస్తే వాళ్ళు కాసేపు హాయిగా పడుకుంటారనేసి పాలు కాగబెట్టేస్తున్నా నేనైతే. ఫస్ట్ చేసిన పని అది. శుభాకాంక్షలు.
Thank you.
లేచి మా స్నానాలు కాగానే ఫస్ట్ ఒకరికొకరము యానివర్సరీ విషెస్ చెప్పుకున్నాం అనమాట. మళ్ళీ అందరి ముందు చెప్పుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అందుకనేసి ముందే చెప్పుకున్నాము. అండ్ ఈరోజు పెళ్లి రోజు కాబట్టి బొట్టు మా వారితో పెట్టించుకున్నా పొద్దున్నే, మళ్ళీ గుడి దగ్గర వీలవుతుందో కాదో అన్నట్టుగా. అండ్ ఆశీర్వాదాన్ని కూడా తీసేసుకున్నాం మా వారి దగ్గర. పింకీ ఎందుకు బ్లాక్ వేసుకుంది?
నేను అదే వేసుకుందాంలే అనుకున్నా, కానీ ఎందుకు లేదు,
బ్లాకా?
నేనే వద్దన్నా.
ఇది బాగుంది.
రూపాయలు అంటుంది.
కొద్దిగా ముందు చెప్పుంటే. సో మా ఇంటి దగ్గర నుంచి ఇంకా బయలుదేరిపోయినాము. సో ఎవరెవరు వెళ్తున్నామంటే మా ఫ్రెండ్ దేవి, వాళ్ళిద్దరు కూతుళ్ళు, మేము నలుగురము అండ్ మా కోడలు, మా తమ్ముడు, మా తమ్ముని ఫ్రెండ్, 9 మంది వెళ్తున్నాము. పిల్లలతోటి 11 మంది వెళ్తున్నాం అనమాట. సో ఆటోలో వెళ్తున్నాం ఇక్కడ నుంచి, మా ఇంటి నుంచి రైల్వే స్టేషన్ వరకు ఆటోలో వెళ్తున్నాము. అండ్ సమీక్ష ఈ డ్రెస్ వచ్చేసి బర్త్డేకి తీసుకున్నాము. అది వేసుకున్న చైన్ అక్కడ ఏడుపాయలకు పోయినాం కదా మేము, అక్కడ వందనక్క కొనిచ్చింది. అదే వేసుకుంటా వేసుకుంటా అంటే ఇంకా అది వేసిన. అండ్ మేము మా ఇంటి దగ్గర నుంచి బేగంపేట రైల్వే స్టేషన్కి వెళ్ళినాము. అక్కడ ఉంది మా ట్రైను. సో ఇక్కడ నుంచి అక్కడ స్టార్ట్ అయిపోయినాము. విత్ ఇన్ 15 మినిట్స్లో వెళ్ళిపోతాం మేమంతే, చాలా దగ్గర మాకు. 4:30కి అంతా స్టేషన్లో ఉండాలని మేము అనుకున్నాం, కానీ ఒక 10 మినిట్స్ లేట్ అయింది. అందుకని గాబరా గాబరాగా లోపలికి స్టేషన్ లోపలికి పరిగెడుతున్నాం అనమాట. అండ్ మా తమ్ముడు ఒక జనరల్ టికెట్ కోసం కానీ మా తమ్ముడు వెళ్ళిండు. అండ్ మేము ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నామంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనం కోసానికి కానీ విజయవాడకి వెళ్తున్నాము. పొద్దున 5ంటికి ఉంది ట్రైన్. సో ముందే మేము 10 డేస్ ముందు బుక్ చేసుకున్నాం అనమాట. ఈరోజు వెళ్దాము. మా యానివర్సరీ వచ్చేసి సాటర్డే వచ్చింది. సో సాటర్డే రోజు పొద్దున 5 o'clockకి ట్రైన్ ఉంది. మేము 4:40కి అట్లా స్టేషన్కి రీచ్ అయిపోయినాము. పర్ పర్సన్ రాను పోను 300 అనమాట మనకు ట్రైన్ ఛార్జెస్. మేము రావడానికి పోవడానికి ముందే బుక్ చేసేసుకున్నాము. మళ్ళీ అక్కడ ఎంబడెంబడే బుక్ అంటే బుక్ కావు అనేసి, సో కన్ఫర్మ్ కావనేసి ముందే బుక్ చేసేసుకున్నాం. మేము పోగానే ఒక ట్రైన్ వచ్చింది, అది మాదే అనుకున్నాం. సో అది మాది కాదు, షిరిడి ట్రైన్ అనమాట. సో మేము ఎక్కాల్సింది ఇటు సైడ్ కాదు, అటు సైడ్ కంపార్ట్మెంట్ అనమాట. అటు సైడ్ పోవాలి మేము. మళ్ళీ గబగబా పరిగెత్తుకుంటూ పోయి ఎస్కలేటర్ మీద ఎక్కేసి అక్కడ సైడ్ పోతున్నాం మేము. అక్కడ సైడ్ పోయినాక ఇంకో 5 మినిట్స్లో మా ట్రైన్ వస్తుందని అనౌన్స్మెంట్ చేసిర్రు. ఈలోపు కొన్ని వీడియోస్ తీసుకున్నాం అనమాట. అంటే ఆ షార్ట్స్ కోసానికి అండ్ ఇన్స్టాగ్రామ్లో పెడదామనేసి కొన్ని వీడియోస్ తీసుకున్నాను నేను. ఇంకా ఆ లోపు ట్రైన్ వచ్చేసింది. ఇంకా ఫాస్ట్గా ట్రైన్ ఎక్కేసినాం మేము. ట్రైన్ ఎక్కేసి కూర్చున్నామా, కథం 5 మినిట్స్లో మా సీట్లలోకి వేరే వాళ్ళు వచ్చారు. ఇది మా కన్ఫర్మేషన్ సీటు, మీరు ఎట్లా కూర్చుర్రు అంటారు. మా దాంట్లో సేమ్ ఉంది. అసలు టెన్షన్ కాదు, అయ్యయ్యో ట్రైన్ మారిపోయామా ఏమైందని దిగడానికి పోతుంటే అక్కడ దిగే దగ్గర గేట్లో ఒక అతను నించున్నాడు. అసలు అమ్మవారే ఆయన ఆపింది కావచ్చు. మేము అడక్క ముందే ఆయనే ఏమైంది మళ్ళీ దిగుతున్నారు అని అంటే, అది బేగంపేట నుంచి సికింద్రాబాద్ పోయేటప్పుడు అక్కడ దిగుదామనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినాము. దిగేలోపు ఇంకా ఆయన ఒకరు కనిపించి, లేదు ఇదే ట్రైన్ ఒకసారి మంచిగా చెక్ చేయండి అని చూసి ఆయనే చెప్పిండు. యాక్చువల్లీ జస్ట్ బోగీలు మిస్ అయినాయి అంతే, సేమే కానీ వేరే భోగి ఎక్కిపోయి ఈ భోగి ఎక్కినాము. మళ్ళీ అందులో నుంచి నడుచుకుంటూ పోయి మళ్ళీ మా సీట్లలో కూర్చున్నాము. ఇంకా సో పొద్దున్నే లేచినాం కదా, ఏమీ తినకుండా వెళ్ళినా అండ్ నేను అసలు ఏమీ తినలేదు.
టీ కూడా తాగలేదు ఆ రోజు. ఎందుకనేసి అంటే ముందు రోజే మా నైనిషకి 2 డేస్ ముందు, అంటే 2 డేస్ ముందు తనకు కోల్డ్ అయింది కొద్దిగా, వ్యాక్సినేషన్ ఉండే తనకి. సో బుధవారం రోజు, మేము శనివారం పోతున్నామంటే బుధవారం రోజు వ్యాక్సినేషన్ ఉండే తనకి. వేపించుదామని వెళ్ళేసరికి తనకు లైట్గా దగ్గు ఉంది. ఆమె చెక్ చేసి, డాక్టర్ చెక్ చేసి ఏమందంటే, నాకు ఎందుకో లోపల అంతా జామ్ అయినట్టుగా అనిపిస్తుంది, ఇన్ కేస్ నిమోనియానో ఏమో ఒకసారి వెళ్ళి పీడియాట్రిషియన్కి చూపించుకుని రండి అన్నది. ఒక్కసారి నాకు ఫ్యూజ్లు అవుట్. అమ్మో నిమోనియా అని ఆల్రెడీ ఫేస్ చేసి ఉన్నా నేను నిమోనియా మా నైనిషతోటి, మళ్ళీ నిమోనియా అని వామ్మో నేను తట్టుకోలేను అన్నట్టుగా ఇమీడియట్గా పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళిపోయినాం మేము. ఆయన చెక్ నేను పోలేదు, మా వారు నైనిషని తీసుకొని వెళ్ళిండు, సమీక్ష స్కూల్లో ఉండిండే. సో అందుకోసానికని నేను ఆగిపోయినా. వాళ్ళిద్దరు పోయిర్రు, నేను పోగానే నేను మనసులో మొక్కుకున్నా, అప్పటికే మేము వెళ్తామని నాకు తెలుసు కదా, అమ్మవారిని మొక్కుకున్నా, అమ్మ తల్లి ఆమెకు నిమోనియా కావద్దు, మామూలు కోల్డ్ కాఫీ కావాలని మొక్కుకున్నా. అట్లా అయితే నేను నీ వరకు వచ్చే వరకు ఏమీ తినకుండా వస్తాను మొక్కుకున్నా అమ్మవారికి. అట్లనే అసలు ఆమెకి ఏం కాలేదు, మామూలు దగ్గు జలుబు అని చెప్పారు. వ్యాక్సిన్ తర్వాత ఇప్పియండి తగ్గిపోయిన తర్వాత అని చెప్పారు. అప్పుడు అనిపించింది అమ్మగారు ఎంత మహిమగల అమ్మవారో అప్పుడు అర్థమైంది నాకు. అందుకే నేను అమ్మవారి దర్శనం అయ్యే వరకు ఏమీ తినలేదు. ఇంటి దగ్గర నుంచి తెచ్చిన చపాతీలు అంతా అందరూ తినేసిర్రు, చపాతీ విత్ టమాటా పచ్చడి. అండ్ కృష్ణా నదిలో అందరూ కాయిన్స్ వేస్తారని చెప్పారు. ఏదైనా కోరిక కోరుకొని కాయిన్స్ వేస్తే నెరవేరుతాయని చెప్తే నాకు వెళ్ళే ముందు కొన్ని చూసినా అనమాట, కొంచెం సెర్చ్ చేసిన, రీసెర్చ్ చేసిన. సో అప్పుడు తెలిసింది. నేను కూడా అక్కడ బ్యారేజ్ మీద కొద్దిసేపు ఆగింది, అప్పుడు మేము కూడా కాయిన్స్ వేసినాము. నేను వెళ్ళేటప్పుడే కాయిన్స్ తీసుకెళ్ళిన. అండ్ ఇంకా దిగేసి మళ్ళీ స్టేషన్ నుంచి బయటకు వెళ్ళి ఇక్కడ నుంచి ఎట్లా వెళ్ళాలి ఏంది అనేసి అందరినీ కనుక్కున్నాం అనమాట. విజయవాడకి 10:30 కల్లా రీచ్ అయిపోయినాం. 5:15కి అక్కడ ట్రైన్ స్టార్ట్ అయితే ఇక్కడ 10:30 కల్లా విజయవాడలో ఉన్నాం మేము. మళ్ళీ అక్కడ స్టేషన్ నుంచి మనకు ఫ్రీ బస్సులు స్టేషన్ నుంచి ఉండయి. గుడి ఆ కొండ ఉంటుంది కదా, కొండ కింది వరకు అంటే కృష్ణా నది ఒడ్డు వరకు మనం ఆటోలో వెళ్ళాలి. ఆటోలో వెళ్ళేటప్పుడు 200 ఛార్జ్ మొత్తం అందరికీ కలిపి. లేదు పర్ పర్సన్ అంటే 30 రూపీస్ అని చెప్పారు వాళ్ళు. లేదు మేము మొత్తానికి మాట్లాడుకున్నాము. అక్కడ నుంచి ఒక 5 or 10 minutes కూడా పట్టలేదు అనుకుంటా. అక్కడ కృష్ణానది ఆ బ్యారేజ్ కృష్ణానది ఒడ్డున దించిందనమాట. స్నానాలు చేసుకొని వెళ్ళొచ్చు అన్నట్టుగా అక్కడ దింపేసింది మమ్మల్ని ఆటో. ఇక్కడ నుంచి మనకు ఫ్రీ బస్సులు ఉంటాయి అన్నమాట. సో దూరం నుంచి కొండ ఎంత పెద్దగా ఇట్లా కనిపిస్తుంది అన్నమాట, ఇంద్రకీలాద్రి. అండ్ దిగగానే కొబ్బరికాయలు అవన్నీ తీసుకున్నాము. అండ్ ఈ అమ్మవారికి మంగళసూత్రాలు ఉంటాయి కదా, ఇవి కనిపిస్తుంది కదా, నేను వీటి గురించి ఒక సంగతి జరిగింది అక్కడ, నేను చెప్తా తర్వాత అది ఏందనేసి. సో ఇక్కడ అమ్మవారికి చీర సార అవన్నీ తీసుకున్నాం, కొబ్బరికాయ ఏమేమి కావాలనో అమ్మవారికి ఏమేమి వేస్తారో హుండీలో అవన్నీ తీసేసుకొని ఇంకా ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా, ఫ్రీ బస్సులు ఎక్కుదామని ఎక్కినాము. అదేందో ఎక్కి కూర్చున్న తర్వాత చెప్పారు వాళ్ళు, ఇది ఫ్రీ బస్సుగా ఫ్రీ బస్ వెనకాల ఉందని. ఎక్కి కూర్చున్న తర్వాత ఇంకేం చేస్తాం, దిగలేదు. ఒక పర్సన్కి 10 రూపీస్. ఈ మామూలు ఆర్టీసీ బస్ ఎక్కితే. ఫ్రీ బస్సులు కూడా కొండపైన బస్సులు కూడా ఉంటాయంట. మనం ఆగి వెయిట్ చేసి ఓపిక ఉంటే ఆగి వెయిట్ చేసి ఫ్రీ బస్సులు ఎక్కవచ్చు, లేదంటే 10 రూపీస్ పెట్టి తీసేసుకోవచ్చు. మేము బస్సు ఎక్కి వచ్చినాం కాబట్టి డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళిపోయినాము. ఇంకా దర్శనానికి మనం పోవడం లేదు. కాలినడకన వచ్చినా మనం లిఫ్ట్లో వచ్చినా కూడా కిందనే ఉంటుంది లగేజ్ కౌంటరు. మనం బస్సులో వచ్చిన వాళ్ళకైతే లగేజ్ కౌంటర్, ఫోన్ కౌంటర్ అంతా పైనే ఉంటుంది అన్నట్టు. సో అందుకనేసి ఒకసారి వ్యూ తీసుకొస్తున్నాను నేను. మళ్ళీ ఫోన్లలో పెడితే మళ్ళీ దర్శనం అంతా అయిపోయి కంప్లీట్ అయిపోయిన తర్వాత మన చేతికి ఫోన్లు వస్తాయి కదా, అందుకనేసి ఒకసారి వ్యూ తీస్తున్నాను అనమాట. ఇది కొండపై నుంచి వ్యూ, బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ అదంతా. సో చాలా రష్ ఉండింది ఆ రోజు. అసలు నాకు తెలియనే తెలీదు ఆ రోజు ఏకాదశి అని. నేను అసలు ఆ రోజు ఏం వీకెండ్ అని తెలుసు కానీ ఏం స్పెషల్ డేస్ లేవనుకున్నా. ఆ రోజు ఏకాదశి అంట, అసలు ఫుల్ రష్ ఉండింది. ఇంకా మేము దర్శనానికి వెళ్ళిపోయినాము. ఆ గోల్డ్ కలర్లో కనిపిస్తుందా అది అమ్మవారి గోపురం అనమాట. లిఫ్ట్లో వచ్చే వాళ్ళకి గోపురం దర్శనం అవ్వదు. సో మేము బస్సులో పోయినాం కాబట్టి మాకు దర్శనం అయింది. ఇక్కడ తులాభారం, ఎవరైనా తులాభారం అంటే అమ్మకు బంగారం సమర్పించుకుంటాం, ఇంకేదో ఇంకేదో అనుకుంటాం కదా, వాళ్ళందరూ ఇక్కడ సమర్పించుకుంటారు. మేము ఇంకా దర్శనమై బయటకు వచ్చేసిన తర్వాత అది మెయిన్ గోపురం అనమాట. అక్కడ నుంచి మేము మళ్ళీ మెట్లు ఉంటాయి మనకు లోపలనే, గుడి లోపలనే మనకు మెట్లు ఉంటాయి అనమాట. అక్కడ నుంచి మనం అన్నప్రసాదం ఉంటుంది అక్కడనే, 5th floor are 3rd ఫ్లోర్లో ఉంటుంది. మేము మెట్లు దిగుకుంటూ వచ్చినాము. అసలు లైన్ అయితే మేము 1 అవర్ వెయిట్ చేసినాము. దర్శనం అయితే 10 మినిట్స్లో అయిపోయింది. మేము ఉచిత దర్శనానికి వెళ్ళిపోయినాం అనమాట. అంటే సర్వదర్శనానికి వెళ్ళిపోయినాము. మనం కావాలంటే 100, 300, 500 ఏ దర్శనానికైనా పోవచ్చు. అండ్ ఇంకొక థింగ్ ఇక్కడ ఏం జరిగిందంటే, అసలు తింటుంటే వాళ్ళు వచ్చి ఇస్తాలు తీయడానికి ఇట్లా ప్రాణాల మీద నించురు అనమాట. అసలు మమ్మల్ని తినే ఇట్లా తినండి అమ్మ, ఎంతసేపు తింటారు ఎంతసేపు తింటారు అంటారు. అసలు కడుపు నిండా మనస్ఫూర్తిగా తిన్నే తినలేదు మేమైతే. సో హడావిడిగా తినేసి ఇంకా బయటకు వచ్చేసినాము. అండ్ ఈ మంగళసూత్రాల గురించి ఒక విషయం చెప్తాను కదా, అది వాళ్ళు షాప్ వాళ్ళు ఆ మంగళసూత్రాలు ఇచ్చేటప్పుడు ఇది అమ్మవారి హుండీలో వేయండి అని చెప్పారు. అది నేను అక్కడ తీసుకున్నా కానీ అది నా కవర్లో వేసుకున్నానో వేసుకోలేదో నాకైతే గుర్తుకే లేదు. నేనైతే వేసుకున్నది కవర్లో అని అనుకున్నా మంగళసూత్రాలు ఆ డబ్బా. మరి అది ఏమైందో నాకు తెలీదు. నేను పోయి అమ్మవారి దర్శనం అయిన తర్వాత వేద్దామని చూసేసరికి చీర, గాజులు అన్నీ ఉన్నాయి కానీ ఈ సూత్రాలు లేవు. అసలు టెన్షన్, ఒకవేళ మేము పెట్టిన బ్యాగులో ఏమైనా ఉందో ఏమో అని నాకు అసలు అమ్మవారి దర్శనం అయితే ఎంత ప్రశాంతంగా జరిగిందంటే అంత ప్రశాంతంగా జరిగింది. కళ్ళ నిండా చూసుకున్న అమ్మవారిని, అమ్మవారి ఆ ముద్ద మొహము, చిరు మందహాసము, ఆ కళ్ళు ఎంతో ప్రేమతో నిండిన ఆ కళ్ళని చూస్తుంటే ఇక ఇది చాలు అన్నట్టుగా అనిపించింది. ఎంతో ప్రశాంతంగా అమ్మవారి ఆ రూపం చూస్తే కళ్ళ నిండా అమ్మవారి రూపం చూసుకొని బయటకు వచ్చి హుండీ దగ్గర వేద్దామని అది చూసేసరికి లేదు. టెన్షన్ ఇంకా బయటకు వచ్చి అంతా చెక్ చేసినా ఎక్కడ లేదు. మళ్ళీ లగేజ్లో ఉందేమో అని అదొక టెన్షన్ నాకు. కాసేపు కొన్ని గాజులు, కొందరికి ఇచ్చేటివి ఏవైనా గాజులు కొన్ని తీసుకొని షాపింగ్ చేసుకున్నాను అనమాట కొంచెం సేపు అక్కడ. అండ్ పిల్లలకి ఈ బబుల్స్ ఆడుకునేది కొనిస్తే వాళ్ళు ఆడుకున్నారు. ఇది ఎక్కడంటే మనం దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అన్నదాన సత్రం నుంచి అది అన్నదానం ఏమో థర్డ్ ఫ్లోర్లో, ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో షాప్లో ఉండి మనం కూర్చోవడానికి ప్లేస్ ఉందన్నమాట. అక్కడ మేము డిస్కస్ చేసుకున్నాం అనమాట, ఎక్కడికైనా వెళ్దామా, ఇక్కడ రెస్ట్ చేసుకుందామా అని డిస్కస్ చేసుకున్నాము. అప్పుడు పానకాల నరసింహస్వామికి వెళ్దాము, ఎంత అంటే ఎంత దూరం ఉంటుంది డిస్టెన్స్ అంతా చెక్ చేస్తే పోవడానికి 1 అవర్, రావడానికి 1 అవర్. అక్కడ ఒక half an hour time spend చేసినా కూడా మనకు టైం మేనేజ్ కాదు, మళ్ళీ ట్రైన్కి అందాం అన్నట్టుగా డ్రాప్ అయిపోయినాము. ఇంకా పానకాల నరసింహస్వామికి పోలేదు, ఇంకా బయటకు వచ్చేసినాము. అండ్ ఎగ్జిట్, ఇది ఎగ్జిట్ అనమాట, ఎగ్జిట్ గోపురము. మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి వెళ్తాము, మళ్ళీ వచ్చేటప్పుడే అక్కడ నుంచి వస్తాం, కానీ దారులు వేరు అంతే. అండ్ వెళ్ళేటప్పుడే మనము ఇక్కడ వినాయకుంది టెంపుల్ ఉంటుంది, అది దర్శనం చేసుకుంటూ మనం బయటకు వచ్చేస్తాం అన్నట్టు. ఇక్కడ మనకి అమ్మవారిది ఊరేగింపుది పల్లకి అన్నమాట. ఇది ఊరేగింపు రథం అంటారు కదా, అది. ఇది పెద్ద క్లియర్గా కనిపించట్లేదు, అక్కడంతా గ్లాసులతో క్లోజ్ చేసేసి ఉంది, అందుకే క్లియర్గా కనిపించట్లేదు. మనం బయటకు మేమైతే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ సేమ్ ఫ్రీ బస్ ఎక్కకుండా మళ్ళీ టికెట్ బస్సే ఎక్కినాము. మళ్ళీ కూర్చున్న తర్వాత వాళ్ళు టికెట్ అంటే ఇంకా సరేలే అనేసి టికెట్ తీసుకొని వచ్చేసినాము. ఫ్రీ బస్సులు ఉంటాయి. అండ్ మనం మెట్ల ద్వారా వెళ్ళాలి, మెట్లకు అన్నిటికీ బొట్లు పెట్టుకుంటూ వెళ్ళాలంటే కూడా అది కూడా ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకి. మనకు ఈ బస్సు కూడా సేమ్ మనం పొద్దున ఎక్కడైతే ఎక్కినామో అక్కడనే డ్రాప్ చేస్తుంది అన్నట్టు. కృష్ణా నది ఒడ్డున డ్రాప్ చేస్తుంది. ఇక్కడ స్నానాలు చేసుకునే వాళ్ళు స్నానాలు చేసుకోవచ్చు. సో యాక్చువల్ ప్లాన్ ఏంటంటే పొద్దున ఇక్కడ స్నానాలు చేయకుండా పోయి కృష్ణా నదిలో స్నానాలు చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ఏదైనా చూసుకుంటే చూసుకొని, లేదంటే అట్లే డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. బట్ మాకు నేనేం తెలుసుకున్నా అంటే రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళు ఎవరో పోయినుండే. సో వాళ్ళు ఏం చెప్పారంటే అసలు అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అస్సలు బాగోదు, అంటే మంచిగా ఉండదు అనమాట, నీట్గా క్లీన్గా అస్సలు ఉండదు. సో వద్దు, ఇక్కడనే స్నానాలు చేసుకోండి, కావాలనుకుంటే దర్శనం అయిపోయిన తర్వాత స్నానాలు చేసుకొని రండి అని అంటే, ఇంకా మేము వచ్చిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత స్నానాలు ఎందుకు చేయడం అన్నట్టుగా ఇంకా మేము స్నానాలు ఏం చేయలేదు, జస్ట్ నీళ్ళు చిలకరించుకొని. నేను ఇంటి దగ్గర నుంచి తీసుకున్న ఫోటోలు ఉన్నాయి కదా, దేవుళ్ళ ఫోటోలు, అవి ఆ మధ్యలో పోయిన తర్వాత అందులో వేసేసిన. అండ్ కొన్ని వాటర్ కూడా తెచ్చుకున్నాం మేము వచ్చేటప్పుడు ఇంటికి.
బాగుందా, నచ్చిందా పిల్లలు?
Super super. నా ఫోన్.
అండ్ రిటర్న్ కూడా సేమ్ అక్కడే ఆటోలు ఎక్కేసినాం మేము. అండ్ వెళ్ళేటప్పుడు 200 కదా, వచ్చేటప్పుడు 150 అయితేనే వస్తామన్నాము, వాళ్ళు 150గా తీసుకొచ్చారు. సో అందుకే పోయేటప్పుడు కూడా మనం బార్గింగ్ చేయాలి వాళ్ళతోటి, వాళ్ళు ఎంత చెప్తే అంతకు వెళ్ళిపోవద్దు. అది మాకు ఆడవాళ్ళకి తెలుసు, అయినా కూడా ఈ మగవాళ్ళు మమ్మల్ని గెలవనీయరు కాబట్టి పోయేటప్పుడు వాళ్ళు ఏ పోని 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 అని తీసుకుపోయారు. వచ్చేటప్పుడు మేము మాట్లాడినాం కాబట్టి 150కి వచ్చారు. సో మీరు కూడా బార్గింగ్ చేయండి ఒకవేళ వెళ్తే. మళ్ళీ బ్యాక్ టు స్టేషన్ అనమాట, విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చేసినాము.
లగేజ్ మా చేతిలోకి రాగానే నేను చేసిన ఫస్ట్ పని అమ్మవారి మంగళసూత్రాలు బ్యాగులో వేసినా ఏమో అని ఫస్ట్ చెక్ చేసిన. నేను ఫస్ట్ చేసిన పని అదే. అంతా మొత్తం అన్నీ తీసి బయట పెట్టి మొత్తం చెక్ చేసిన, హ్యాండ్ బ్యాగ్లో మా బ్యాగ్లో అన్నీ. బట్ ఎందులోనూ లేవు. నేను షాప్ దగ్గరనే మిస్ చేసినట్టున్న దాన్ని. అప్పుడు నా మనసు కుదుట పడింది. ఓకే, అవి ఎట్లయితే ఎవరో ఒకరు చేతి ద్వారా అమ్మవారికి అయితే చేరుతాయి కదా, నాతోటి ఇంటికి ఎక్కడ వస్తాయో అని నాకు భయము. సో అప్పుడు కొంచెం మనసు కుదుట పడింది అనమాట. ట్రైన్ అయితే 5:10కి అంతా వచ్చేసింది. అందరం మంచిగా కూర్చున్నాం ఇంకా ప్రశాంతంగా. సో వచ్చేటప్పుడు ఇంకా ఆల్రెడీ అక్కడ తిన్నాం కదా, కానీ సరిపోలేదు, అది ఫుల్గా తినలేదు మేము. సో కొద్దిగా ఆకలేసినట్టుగా అనిపిస్తే మేము అటు పేలాలు తీసుకుపోయినాం కదా, సో అవి తిన్నాం అనమాట. డ్రెస్ అయితే మేము అందరం చేంజ్ చేసుకున్నాం, కానీ మా ఫ్రెండ్ చేంజ్ చేసుకోలేదు. ఎందుకు చేంజ్ చేసుకోలేదంటే మామిడికాయ పచ్చడి తీసుకుపోయినాను నేను, టమాటా పచ్చడి కాకుండా. ఇన్ కేస్ బయట ఎక్కడైనా మీల్స్ తింటే ఆ కర్రీస్ మనకు బాగోవు కదా, మన పచ్చడి ఉంటే నడిచిపోతుంది అన్నట్టుగా నేను తీసుకెళ్ళిన. తను ఏం చేసింది, క్యాప్ క్లోజ్ చేయకుండా అట్లనే పెట్టి కవర్లో మూత పట్టేసింది. అది మొత్తం గారి పాపం తన డ్రెస్కి అంతా అంటింది, డ్రెస్ అంతా ఖరాబ్ అయిపోయింది. అందుకని తను డ్రెస్ చేంజ్ చేసుకోలేదు. అండ్ ఎంత అలసిపోయినామంటే టాడ్లర్ తోటి ట్రావెలింగ్ అంటే అసలు అది ఈజీ కాదు. వామ్మో టార్చరు, ఆకలి, నిద్ర, నెత్తి నొప్పి, ఇట్లా ఎన్నో మిక్స్ అన్నమాట. సో ఫుల్ అలసిపోయినాము. ఇంకా వచ్చేటప్పుడు అసలు ఏవీ రావట్లేదు. మేమేం అంటే అక్కడ ఏం కొనుక్కోలేదు, మేము తీసుకెళ్ళినవి అయిపోయినాయి. అందుకని సమోసా వస్తే వేడివేడిగా కొనుక్కొని తిని చిన్న పాప తినిపించుకుంటూ నేను తింటున్నా. అండ్ మేమైతే 10:30 కల్లా రీచ్ కావాలి ఇక్కడికి. బట్ మేమైతే ఇక్కడికి ఎంత సంజీవయ్య పార్క్ దగ్గర నెక్లెస్ రోడ్ దగ్గరికి వచ్చినాక హాఫ్ అన్ అవర్ ఆపేసిండు. అసలు ట్రైన్ కదలట్లేదు, హాఫ్ అన్ అవర్ ఆపేసిండు. చిరాకు వచ్చింది మాకైతే. అండ్ అక్కడ నుంచి ఇంక ఇంటికి వచ్చేసరికి మాకు 12 అయింది. మళ్ళీ ఆ స్టేషన్లో దిగి ఆటో మాట్లాడుకొని మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళ పిల్లల్ని స్కూల్లో దింపే అతను ఉంటే అతనే తీసుకొచ్చిండు. ఆన్ the వేలో చెక్ పోస్ట్లో, యూసఫ్గూడ చెక్ పోస్ట్లో టిఫిన్స్ ఉంటాయన్నమాట నైట్ పూట. సో లైట్ లైట్గా తిందాం అన్నట్టుగా టిఫిన్స్ తెచ్చుకున్నాం మేము. ఇడ్లీ, వడ, దోశ అట్లాంటివి తెచ్చుకొని ఇంకా తినేసి అసలు ఇంకా పడుకున్నాం చూడండి. తెల్లారి ఎప్పుడు లేచినా కూడా మాకు గుర్తుకు లేదు, అంత అలసిపోయినాం అనమాట. ఇన్ కేస్ టైం ఉంటే 2 డేస్ ప్లాన్ చేసుకోండి విజయవాడ వెళ్ళేది ఉంటే. ఫస్ట్ డే ఈవినింగ్ అంతా వండి పొద్దున్నే దర్శనం చేసుకోవచ్చు. కుంకుమార్చన కావాలంటే కుంకుమార్చన చేసుకోవచ్చు, ప్రశాంతంగా దర్శనం చేసుకోండి. అండ్ మల్లేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, వాళ్ళు చెప్పారు అక్కడ. అండ్ అట్లనే మనం 8 లోపు మనకు దర్శనం కంప్లీట్ అయిపోతుంది. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనము పానకాల నరసింహస్వామి పోవచ్చు. అక్కడ 1 అవర్ స్పెండ్ చేసినా కూడా మళ్ళీ అక్కడ నుంచి ఉండవల్లి కేవ్స్ ఉంటాయి, అవి చూడొచ్చు. అండ్ నియర్ ఉన్న టెంపుల్స్ అన్నీ విజిట్ చేయొచ్చు. ఉండవల్లి కేవ్స్ అయితే స్కిప్ చేయడమే బెస్ట్. అక్కడ పెద్దగా చూడడానికి ఏముండే, గుహలు ఉంటాయి అంతే. అందులో కూడా పోనిస్తారో పోనీయరో మనకి అక్కడికి వెళ్ళే వరకు తెలియదు అనమాట. సో అందుకని ఇక్కడ ప్రశాంతంగా దర్శనం చేసుకొని ప్రకాశం బ్యారేజ్ ఇదంతా చూడొచ్చు. అండ్ ఇంకా ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఇంకా వేరే వేరే కూడా చాలా ఉంటాయి. అవన్నీ విజిట్ చేసి ప్రశాంతంగా నెక్స్ట్ డే రావడం బెటర్ అనేది నా ఎక్స్పీరియన్స్ తోటి నేను తెలుసుకున్నది. సింగిల్గా ఫ్యామిలీతో కాకుండా సింగిల్గా వెళ్తే అయితే 500 దర్శనం చేసుకోండి, అమ్మవారి గర్భగుడిలోకి పోనిస్తారు. And that's it for the video. మన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.